కొనసాగుతున్న జర్నలిస్టుల నిరవధిక నిరసన దీక్ష. జగిత్యాల జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తా వద్ద ఆర్డీఓ కార్యాలయం ఎదుట గత మూడు రోజులుగా నిరసన దీక్షలు కొనసాగుతున్నాయి. ఇట్టి నిరవధిక నిరసన దీక్షకు బీఆర్ఎస్ జిల్లా శాఖ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్రావు, మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ దా వసంత సురేష్ శిబిరాన్ని సందర్శించి సంఘీభావం వ్యక్తం చేశారు. వారి వెంట మాజీ మార్క్ఫెడ్ చైర్మన్ లోకబాపు, మాజీ మార్కెట్ వైస్ చైర్మన్ ఆసిఫ్లు, గోలి శ్రీనివాస్, కౌన్సిలర్లు తోట మల్లికార్జున్, పంపాల రాము, కూతురు రాజేష్, పిట్ట ధర్మరాజులు పాల్గొనగా జిల్లా ఫెడరేషన్ నాయకులు ప్రవీణ్ కుమార్, ద్యావర సంజీవరాజు, ఎన్ఎం కిషన్ రెడ్డిలు సంఘీభావం ప్రకటించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే ప్రధాన కార్యదర్శి Morapalli Pradeep Kumar, state council member Ragula Rajagopalachari, Miriyala Vamsi Krishnarao, Bairi Rajesh Goud, Kola Harish Goud, Boddupalli Anjaiah, Gatla Santosh, Chinta Naresh, Chinta Laxman, Kadarla Ranjith Kumar, Neerati Gangadhar, Turpati Anil Kumar, Satta Srinivas, Myadari Narahari, Shanigarapu Srinivas, Itte Raju, Mohammed Ikramuddin, Gajula Mahesh Kumar, Sama Mahesh Kumar, Sadula Ravi, Anantula Kantharao, Musipatla Devender, Sircilla Venugopal, Tandra Shankar Goud, Gaddala Harikrishna, Sambu Rajireddy, Raj Kumar, Mohammed Sajid, Sircilla Rajender Sharma, Lingamurthy, బండ సాజ్ బండస్వామి, మహమ్మద్ సాజిద్ తదితరులు పాల్గొన్నారు.
తర్వాత We want justice. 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 We want justice.
వెంటనే Justice! Justice! ఐక్యత, ఐక్యత! ఇవ్వాలి, ఇవ్వాలి.